అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏం లాభం లేదు. ఇప్పటికైనా పోయిందేమీ లేదు. అన్ని మరిచి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే మీకు శుభం కలుగుతుంది. మీ పిల్లల విషయాల్లో ఎక్కువ అంచనాలు పెట్టుకోవద్దు, ఎందుకంటే వారు మీ అంచనాలను అందుకోలేరు. ఈరోజు మీకు 89% వరకు అయితే అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఇక పరిహారం చూసినట్లయితే ఈరోజు శివునికి రాగి పాత్రలో నీరు పోసి తెల్ల చందనం సమర్పించాలి. ఇలా చేయటం వలన మీకు దోషాలు తొలగిపోయి అన్ని శుభాలు కలుగుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ మనసులో జరుగుతున్న విషయాలను బయట వ్యక్తులతో వ్యక్తపరచకుండా ఉండండి. స్టాక్ మార్కెట్లో డబ్బు పెట్టుబడి పెట్టే వారికి రోజు మంచిగానే ఉంటుంది. మీ సాధారణ స్వభావం కారణంగా మీ గౌరవం మరింత పెరుగుతుంది. మీరు ప్రియమైన వ్యక్తి నుండి కొన్ని శుభవార్తలను వినవచ్చు. మీ కుటుంబ విషయాలలో బయట వ్యక్తుల నుండి సలహా తీసుకోవాలి. అయితే చాలా విషయాల్లో మరి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు గోమాతకు బెల్లం తినిపించటం వలన మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఇక పురోగతి లభిస్తుంది చాలా రంగాల్లో. ఉద్యోగులు కార్యాలయాల్లో కొన్ని పెద్ద సవాళ్లను ఎదుర్కోవాల్సి రావచ్చు. విద్యార్థులు పరీక్షల్లో కష్టపడాల్సి ఉంటుంది. అప్పుడే ఖచ్చితమైనటువంటి విజయాన్ని సాధించగలుగుతారు. మీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం ఆహ్లాదకరంగానే ఉంటుంది. మీ మనసు కూడా సంతోషంగానే ఉంటుంది. మీ సమస్యల గురించి మీ భాగస్వామితో మాట్లాడవచ్చు. మీ పిల్లల కెరీర్ గురించి మీకు ఏవైనా ఆందోళన ఉంటే మీరు దాని గురించి ఆందోళన చెందుతూ ఉండవచ్చు. మరి ఈ రోజు మీ శివ జపమాలను పఠించటం వలన మీకు ఆందోళన ఆటంకాలు దూరమైపోతాయి. కోరుకున్న పనులన్నీ కూడా చకచకా అయిపోతాయి. మీకు ఏదైనా ఆస్తికి సంబంధించినటువంటి వివాదం ఉంటే అందులో మీరు విజయం ఖచ్చితంగా సాధిస్తారు. పనిచేసే వ్యక్తులు కొన్ని పెద్ద బాధ్యతలను పొందగలరు. దాన్ని వారు చక్కగా నెరవేర్చుకోవాల్సి ఉంటుంది. కుటుంబ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులతో ఈరోజు ఏదో ఒక సమస్య గురించి టెన్షన్ ఉండొచ్చు. మీ సంతానం గురించి ఆందోళన చెందుతూ ఉంటే మీ ఆందోళన కూడా తగ్గుతాయి. మరి లక్కీ సంఖ్య 48. మరి లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ. ఈ రోజు మీరు చూసినట్లయితే ఒక తమలపాకును తీసుకొని ఆ తమలపాకును శుభ్రంగా నీటితో కడిగి ఆరబెట్టిన తర్వాత సింధూరం తీసుకొని ఆ సింధూరంలో కొద్దిగా రోజ్ వాటర్ వేసి తడిపి ఆ తడిపినటువంటి సింధూరంతో తమలపాకు మీద సవ్య స్వస్తికు గుర్తు వేయాలి. ఇక తర్వాత మీరు కుడి చేతి ఉంగరం వేలుతోటి శ్రీమని అక్షరం కుడివైపు రాసి ఎడమవైపు చక్కగా రెండు నిలువు గీతలు వేయాలి. ఈ విధంగా పరిహారం చేసినటువంటి తమలపాకును అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజ చేయటం వలన మీకు ఖచ్చితంగా ధనలక్ష్మి యోగం అనేది కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.